నిరపరాధులమైన మనను విశ్వామిత్రుడు మాత్రం ఏమి చేయగలగడు? కుర్రవాని దగ్గరకు తీసుకునుము.
నీవిప్పుడు అక్కడికి పోయిదరు.
రక్షమాం రక్షణ.
పాపి, పాదము బట్టి మా ఆశ్రమమే కాక మా పాదమును కూడా నట్టు తిరుగుతున్నారు దుర్మధాంత.
నేడు కదా నా శిరసున కొత్త మహంగము మన నామము చెల్లినది. ధన్యుడనైతిని దేవా, ధన్యుడనైతిని.
ఛీ! వైవస్వత కులకలంక, ఏమిర నీ మాయా వినయంబు? ప్రత్యక్షము ప్రణయస్మరణములు, పరోక్షము నిందా పరిభాషణముల. ఓరి మాయావి, మాయ అంగీకారం లేక మా ఆశ్రమంలో అడుగుట్టుకు నీకెవ్వరు అధికారం ఇచ్చినారో తొందర చెప్పుము. ఓహో, నీ రాజాధికారము తపస్సలమైన మాయడ పనికి వచ్చినను బలగర్వమున కన్నుగానక ఇక నీ వారెల్లరు జారి మా లలితోద్యాన లతా విధానము నెల్లంత్రించి గంగాలుగా ఫలవృక్షంబుల సంపటించి కుసుమ వ్రాతములను రాచి కావలలై మా హరిణోపకములను వధింపను ఎట్లోర్చదో. ఇట్లు నీవు మా ఆశ్రమల అపవృతపరచగా కథలు వచ్చిన నా ముద్దుగుముల వ్యర్థము వాదించి వారి నాలుకలు కోయితవని పలికినావట. నీ తాతమల్లి వారికేమిచ్చినావు? ఇది వరకు రాజులు లేరా? వేటకు రారా? నీ వంటి రాజుని మృగా విహారముకే మా వంటి జడధారుల ఆశ్రమములే గాని పనికిరావా ఏమి? అయినను భూచక్రమందల రాజులందరూ నా పాదాక్రాంతుల యుండ చక్రవర్తి పదవి నంటు పెట్టుకుని విరవవచ్చు. మా వంటి జడదారుల ఆశ్రమంలో పాడు చేయుటకు నాకు తెలిసింది కాదు దుర్మధాంత. నీవేమనొచ్చి నెచ్చకంపులాడుచున్న ఆ వశిష్ఠుడు అనుకుంటివా? లేక నీ వనొచ్చి అపకృతికి ప్రతి విధానము చేయలేని నా సమర్థుడు అనుకుంటివా?
మునీంద్ర, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపుడయ్యా.
ప్రాచ్య రాజ్య ప్రత్యరాజ్య స్మయధకారంబు నీదు కనుల కెగతట్టినంతనే కానరావో వడలెరుగవో మతిమోయనో దురాత్మ. ఏల ఎరుంగవు మమ్మేల ఎరుంగవు చెప్పమోరి దురీసా. అపర బ్రహ్మ, అపర బ్రహ్మనైన విశ్వామిత్రుని ఎరుంగవా?
మునీంద్ర, అపర బ్రహ్మలకు మిమ్మల్ని ఎరుంగనవాడు ఎవండు మహాత్మా? చూడుము,
జగములందు మే సృష్టి, జగములందు మే సృష్టి సాగుచుండా.
పాట పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీతోడ ధీటురా దుర్యసము పేరగాంచను ధూమరేఖ.
అయినదా నీ వ్యర్థ ప్రసంగము? నేను అపరబ్రహ్మననియు నా ధాటికి అగ్ని తట్టుకొనలేదని తెలిసిన వాడవనచో ఎండక నెరుగుని సుకుమార శరీర లతామతలులు గానకళ విలాసులు నా ముద్దులు కూతురు ఎండని రాని రాజు వచ్చింది కదా అని ఒడిలో ఎంత వరాల కుప్ప కురిపించవని ప్రాణములన్నీ నీపై పెట్టుకుని పరిగెత్తుకుని రాగా పొగరుచే కండ కబురము చే మమ్మల్ని గడింపక వారి నాలుకలు కోయితమని పలికినావట. ఇది ఎంతయు మమ్మల్ని ఎరింగియేనా? అట్లయినను నిన్నేమాత్రం ఉపేక్షించరాదు. కుసుమ సుకుమారులైన రాజబింబాలైన నాలుక కోయితవన్న నీ నాలుక వేయి చీలికలు గావించదురా దుర్మధాంత. అయినను నీ ముఖము చూచిన కొలది నా మనంబున నెయ్యి అగ్గివలే భగ్గు భగ్గున మండుచున్నదిరా దుర్మధాంత.
మునీంద్ర, నేను అనరించినవన్నీయు తప్పులే. అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘకోపంబు చనదు మహాత్మ. కానా పొగరు గలవా నిన్నల చుట మునీంద్ర, పొగరు గలవా నిన్నల చుట పోలుగాదా.
దీనత నడుంగవాని సాధింపదగునే పడగనెత్తిన పాము, పడగనెత్తిన పాము సంపదదు గాని చచ్చిపోయిన దానినే మునీంద్ర, చచ్చిపోయిన దానినే సంపనేలా.
<laughs>
కావున నన్ను చేపట్టిన దాకా మీ పాద పద్మములు. పూజ్యులు కళాభిమానులు పెద్దలు మరి సోదరులు సురేష్ గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. అట్లాగే జములపల్లి గ్రామ వాస్తవ్యులు అంబటి నరేష్ రెడ్డి గారు మరి మాకెంతో ఆప్తులు, మా స్నేహితులు, మరి వారి కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాను. పూజ్యులు కళాభిమానులు పెద్దలైనటువంటి మరి మా స్నేహితులు జములపల్లి గ్రామ వాస్తవ్యులు చింతపల్లి వీరబ్బాయి రెడ్డి గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనము తెలుపుచున్నాము.
పేరు చెప్పండి. కర్ణాటక కామేశ్వరరావు.
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు పెద్దలు కర్ణాటక కామేశ్వరరావు గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక 50 రూపాయలు, అలాగనే మతంగ కన్య పాత్రధారి కుమారి గారిని ఆశీర్వదిస్తూ ఒక 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదం.
వారికి మా కళాభివందనాలు.